దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహించే విధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి narendra modi చేపట్టారని పెద్దపల్లి జిల్లా వన్ నేషన్ వన్ ఎలక్షన్ జిల్లా కన్వీనర్ సోమారపు లావణ్య అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై అవగాహన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి జిల్లా వన్ నేషన్ వన్ ఎలక్షన్ జిల్లా convener Somarapu Lavanya, one nation one election convener Rajagopal హాజరయ్యారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రజలతో సమీక్ష సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలు సేకరించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకురాలు సోమారపు లావణ్య మాట్లాడుతూ దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా ప్రతిపాదన వచ్చాయని narendra modi అధ్యక్షతన పార్లమెంటులో బిల్లు పెట్టడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై గ్రామాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజల, కార్యకర్తల, నాయకుల అభిప్రాయాలు సేకరిస్తున్నామన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై ఇప్పటికే పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పర్యటించామన్నారు. రానున్న రోజుల్లో జమిలి ఎన్నికలు వస్తే ప్రజలు సిద్ధంగా ఉండేందుకు వారికి అవగాహన కల్పిస్తూ వారి వద్ద నుండే ఏకాభిప్రాయాలు స్వీకరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు సంపత్, జిల్లా కౌన్సిల్ నంబర్ ఉప్పుల కుమార్, జిల్లా నాయకులు Eerla Shankar, one national one election మండల కన్వీనర్ తోట శ్రీధర్, నాయకులు పిల్లలమర్రి రాములు, అశోక్, శంకర్, కిషన్ తదితరులు ఉన్నారు.
జరుపుకోవడం జరుగుతుంది. మరి దేశమంతా కూడా ఒకేసారి ఎలక్షన్ నిర్వహించాలని ఒక ప్రతిపాదన మనము ఈరోజు మన మోదీ గారి అధ్యక్షతన మరి పార్లమెంట్లో బిల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా మరి ఈ విధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి అవగాహన సదస్సు లాంటివి ప్రతి చిన్న గ్రామాల్లో ఒక కొంతమంది ఇరవై మంది ముప్పై మంది ఒక టీంతోని మరి ప్రజలలోకి తీసుకెళ్లాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మండలంలో పెట్టుకోవడం జరిగింది. దాదాపు మన జిల్లా అంతా కూడా మేము తిరుగుతున్నాము. మరి ప్రజలకు ఈ యొక్క అవగాహన రావాలి, ఈ ఎలక్షన్ వల్ల మనకు లాభ నష్టాల గురించి మరి చర్చించడం జరిగింది. మరి రాబోయే కాలంలో మరి జమిలీ ఎలక్షన్ అయినప్పటికీ ఏదై ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ప్రజలందరూ కూడా ఒకే విధంగా ఆలోచన తీరుతోని ఎలక్షన్లు విజయవంతంగా జరుపుకొని భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజల యొక్క అభిప్రాయాలు మరియు ప్రజల యొక్క ఏకాభిప్రాయం కోసం ఈరోజు ఇట్లా ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ పక్షాన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
సంపద మండల ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మండల కమిటీ మండల కమిటీ వేయడం కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన రాజన్నపట్ల రాజగోపాలన్న, లావణ్య మేడం గారు రావడం జరిగింది. ఈ కమిటీని మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో రాసుకొని కమిటీ రాసుకొని మన మండల మన జిల్లా ఇన్ఛార్జి రఘునాథరావు గారికి పంపించడం జరుగుతుంది. ఈ క ఈ కమిటీలో స్టేట్ పార్టీ సెలెక్ట్ చేసిన కమిటీలు జిల్లా జనరల్ సెక్రటరీలు, ఉపాధ్యక్షులు అంతా స్టేట్ పార్టీ నుండి ఈ కమిటీ వస్తుంది. అప్పుడు మాత్రమే అనౌన్స్మెంట్ చేస్తాం. ఇప్పుడు మాత్రమే మండల స్థాయి నుండి పేర్లు పంపిస్తున్నాం. ఈ ఈ కమిటీకి హాజరైన ప్రతి ఒక్కలకు నా హృదయపూర్వక నమస్కారాలు. పార్టీ ఇప్పుడు శ్రీరాంపూర్ మండలంలో ఒక ఫేకు బీజేపీ టీం తిరుగుతుంది. వాళ్ళకు క్రియాశీలకాలు లేవు, వాళ్ళకు స్టేట్ పార్టీ వాళ్ళకి ఏం పోస్టులు కూడా ఇవ్వలే. మొన్న జిల్లా అధ్యక్షుడు వేసిన ఫేక్ కమిటీ ఆల్రెడీ క్యాన్సిల్ అయింది, కమిటీ రద్దు అయిందని చెప్పి కూడా మళ్ళీ పేపర్ స్టేట్మెంట్ పెట్టి మళ్ళీ మా సంఘటన మంత్రి చంద్రశేఖర్జీ గారికి పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళు పార్టీ ఆదేశాలు ఆదేశాలను ఆదేశాలను ధిక్కరిస్తూ ఆదేశాలను ధిక్కరిస్తూ మళ్ళీ వాళ్ళే ప్రోగ్రామ్ చేసుకుంటే అవే పోస్టులు ప్రకటించుకుంటూ అవే పోస్టులు పెట్టుకొని ఇది ఇదంతా పార్టీ డిసిప్లిన్కు విరుద్ధంగా జరుగుతుంది.
ధిక్కరి.
దయచేసి అందరూ ఇది గమనించి ఇది గమనించి పార్టీ మంచి రూట్లో ఓట మండల ప్రెసిడెంట్కు అందరూ సహకరించాలి. పార్టీని మంచి రూట్లో తీసుకుపోవాలి. స్థానిక సంస్థ ఎలక్షన్లు దగ్గర ఉన్నాయి. పార్టీ డిసిప్లిన్ గాన పార్టీ కాబట్టి మనం సంపత్కు సహకరించి కాలువ శ్రీరాంపూర్ మండలంలో పార్టీని ముందుకు నడిపి.